Welcome to Srujana digital space studio. స్విట్జర్లాండ్లోని ఆల్ప్స్ పర్వతాల సౌందర్యం ప్రాంతంలో మంచు దెయ్యాలు కొరడా బ్లాటెన్ గ్రామం ఎలా మట్టిలో కలిసిపోయిందో, ఎలా మట్టిలో మరుగైపోయిందో, అతి భయంకరమైన హిమానీ నదులు మెరుపులు, కొండల ఎత్తుల్లో కుటుంబాలు నివసించే చిన్న చిన్న గ్రామాలు, ఇదంతా ఒక ప్రకృతి రమణీయంగా ఉండే ప్రదేశం ఒక్కసారిగా కనుమరుగైపోయింది. ఒక స్వర్గంలా ఉండేది, అలాంటిది ఒక భయంకరమైన జ్ఞాపకంలా మిగిలిపోయింది. బీర్చ్ గ్లాసియర్ అనే వేల సంవత్సరాల నిశ్శబ్దానికి ముగింపు పలికి భూమిపైకి పడిపోయింది. దాని ఫలితంగా బ్లాటెన్ అనే ఆల్పైన్ గ్రామం 90% మంచు మట్టిరాళ్ల కింద మునిగిపోయింది. బ్లాటెన్ గ్రామం ఒక చిన్న పర్వత సామ్రాజ్యంలా ఉండేది. ఎగువన పొడగాటి ముళ్ళ పొదలతో కూడిన శిఖరాలు, కింద పచ్చని గడ్డి మైదానాలు. గ్రామస్తులు పశుపోషణ, పర్యాటక వ్యవసాయాలతో జీవనం సాగించేవారు. హిమానీ నదులు వారి జీవన ఆధారం. కానీ ఆ నీటి ప్రవాహాలు పొలాలకు నీరు, గ్రామానికి విద్యుత్తు ఇస్తూ ఉండేవి. కానీ ఆ హిమానీ నదులే వారి మృత్యువుకు ఈ రోజు కారణమైంది. వారెప్పుడూ ఈ హిమానీ నదులు వారి మృత్యువుకు కారణం కాగలవని ఊహించి ఉండరు. మే 27, 2025 ఉదయం ఒక పశువుల కాపరి తన ఆవులను పొలాలకి తోడుకుని వెళ్తున్నప్పుడు పర్వత శిఖరాల నుండి ఒక వింత శబ్దం వినిపించింది. ఒక హిమ పర్వతం పగిలిపోయినట్టు, భూమి కంపించినట్టు ఒక గర్జన. తన గుండె జల్లుమంది. ఆమె తల్లి చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. హిమానీ నదులు మన దేవతలు, కానీ వాటి కోపానికి ప్రకోపానికి గురైతే మనం బ్రతకలేము. ఆ శబ్దం తర్వాత కొంత నిశ్శబ్దం అయిపోయింది. కొన్ని నిమిషాలు గడిచాయి. అప్పుడే పర్వత శిఖరం మీద ఉన్న బీర్చ్ హిమానీ నదం యొక్క భారీ భాగం పగిలిపోయి కిందకి జారడం ప్రారంభమైంది. ఇది కేవలం మంచు పాత్ర కాదు, ఇది ఒక అత్యంత వేగంగా కదిలే మంచు, మురికి, మట్టి, రాళ్లు, చెక్కల తుఫాను, Glacial Debris Flow, కొండల నుండి విరిగిపడిన శిలలు, ఎంతో కాలంగా కుళ్ళిపోతున్న జీవ అవశేషాలు, ఎన్నో టన్నుల మట్టి, ఇవన్నీ కలిసి ఒక భయంకరమైన శక్తిగా మారాయి. భూకంపం వస్తుందా అని ఎవరో అరిచిన శబ్దం. అవును, అది నీరు కాదు, అది భూమి నడుస్తున్నట్టుంది అని మరొకరు గట్టిగా అరిచారు. గ్రామంలో చిన్న చిన్న చర్చి గోపురం మీద నిలబడి ఉన్న పాస్టర్ హాన్స్ అదే దశలో చూస్తూ ఉన్నాడు. అతని ముఖము రక్తవర్ణం తప్పిపోయింది. దేవుడా రక్షించు అని అతను అరిచాడు. కానీ అది మానవాళికి అతీతమైన ఘటన. ఆ తుఫాను ఒక అత్యంత వేగంగా కదిలే గోడలా కనిపించింది. అది గ్రామం వైపు వచ్చేసింది. కొద్ది సెకండ్లోనే అది మొదటి ఇల్లును తాకింది. చెక్కతో నిర్మించిన అందమైన ఇల్లు, పశుశాలలు, మారుమూల గదులు అన్ని మట్టి కుప్పలా పడిపోయాయి. గ్రామంలో చాలా మంది వారి ఇళ్ల నుండి బయటపడే అవకాశం కూడా వారికి చిక్కలేదు, దొరకలేదు. పశువుల కాపరి తన ఆవుల వెనక దూరి ఒక పెద్ద రాతి వెనక దాక్కున్నాడు. ఆ భయంకరమైన శబ్దం, ఆవుల భయానకమైన అరుపులు, చెట్లు పెలపెలమని విరిగే శబ్దాలు, తను చూస్తున్న దృశ్యం భయంకరమైనది. తన ఇల్లు, తన పొరుగు ఇల్లు, ఆయన చిన్నప్పుడు ఆడుకున్న పార్కు అన్ని మట్టి, మంచు, రాళ్ల కింద కనిపించకుండా మాయమయ్యాయి. అక్కడ ఉన్నది ఒక విచిత్రమైన బూడిద రంగు నల్లటి మట్టి సముద్రం మాత్రమే. ఆ భయంకరమైన ఘటన తర్వాత గ్రామం అంతా ఒక భయానక నిశ్శబ్దంతో ఆవరించింది. మిగిలిన వారందరూ వాళ్ళ ఇళ్ల నుండి బయటపడి కొద్ది మంది భయంతో, ఆశ్చర్యంతో తమ చుట్టూ చూసుకున్నారు. వారి ప్రపంచం అదృశ్యం అయిపోయింది. గ్రామంలో 90% భూభాగం పూర్తిగా లేదా సాక్షితంగా మట్టి కింద మునిగిపోయింది. కనబడుతుంది కేవలం కొన్ని ఇళ్లపై భాగాలు, పాత ట్రాక్టర్ పై భాగము మరియు చర్చి గోపురము పై భాగం మాత్రమే కనిపిస్తున్నాయి. అవి ఒక భయంకరమైన శ్మశాన భూమిలో ఉన్న స్మారక చిహ్నాల్లా కనిపించాయి. హెలికాప్టర్లు ఆకాశంలో తిరుగుతున్నాయి. రక్షక దళాలు కూడిన బృందాలు మట్టి కింద ఎవరైనా బతికి ఉన్నారు అని వెతుకుతున్నాయి. ప్రతి ఒక్క శబ్దం, ప్రతి ఒక్క కదలిక కోసం ఎదురు చూస్తున్నారు. కొందరు అదృష్టవంతులు బయటకు రాగలిగారు, కానీ చాలా మంది కోలుకోలేని నష్టాన్ని ఎదుర్కొన్నారు. కొంతమంది ప్రాణాలు కోల్పోయారు. చాలా మంది ఇల్లు, ఆస్తులు, జీవితంలో అన్ని కోల్పోయి వారి భాగస్వామ్యాలు కూడా కోల్పోయిన సందర్భం. వారి ముఖాలపైన ఉన్నది ఒక రకమైన ఖాళీ. ఇది ఎందుకు జరిగింది? శాస్త్రవేత్తలు ఈ విపత్తును ప్రధాన కారణం గ్లోబల్ వార్మింగ్ అని చెబుతున్నారు. ఇటీవల సంవత్సరాల్లో ఉష్ణోగ్రతలు భారీగా పెరగడం వల్ల హిమానీ నదులు వేగంగా కరిగిపోతున్నాయి. ఈ కరుగుదల వల్ల హిమానీ నదుల కింద నీరు చేరి వాటి స్థిరత్వాన్ని కోల్పోయేలా చేస్తోంది. చివరికి భారీ భూభాగము పగిలిపడి బ్లాటెన్ మీదకు కుప్పకూలడానికి దారితీసింది. ఇది కేవలం ఒక ప్రకృతి వైపరీత్యం కాదు, ఇది మానవులు సృష్టించిన వాతావరణ మార్పులకు ప్రకృతి ఇచ్చిన ఒక భయంకరమైన ప్రతిస్పందన. బ్లాటెన్ ఇప్పుడు ఒక వర్ణనాతీతమైన దృశ్యం. అక్కడ ఉన్నది పెద్ద పెద్ద రాళ్లు, మట్టి, మంచు మాత్రమే. అక్కడ ఒకప్పుడు ఉన్న జీవనం, నవ్వులు, పశువులు, పర్వత శ్రేణులు, గాలుల్లో మోగే గంటల శబ్దం అన్ని అదృశ్యమైపోయాయి. చర్చి గోపురం ఇంకా నిలబడి ఉంది. అది ఒక నిశ్చల సాక్షిగా, జ్ఞాపకార్థమైన స్మారక స్తంభంలా నిలిచి ఉంది. ఈ ఘటన మనకు ఒక కఠినమైన నిజాన్ని గుర్తు చేస్తోంది. మన శాశ్వతమైన పర్వతాలు కూడా మారుతున్న వాతావరణం ముందు హామీ ఇవ్వలేకపోతున్నాయి. బ్లాటెన్ గ్రామస్తుల దుఃఖం, నష్టం ఒక హెచ్చరికగా మారాలి. మన జీవన విధానం మారకపోతే బ్లాటెన్ లాంటి విపత్తులు మరెన్నో గ్రామాలు, నగరాలు మీదకు రావచ్చు. ఈ హిమానీ నదుల కొరడా ఒక గ్రామంలో మట్టితో కప్పబడిపోయింది, మట్టితో మరుగున పరిచింది. తదుపరి దెబ్బ ఎవరి మీద పడుతుందో ఎవరికి తెలుసు. మట్టిలో కలిసిపోయిన ఊరు. స్విట్జర్లాండ్ లో హిమానీ నది విధ్వంసం హిమాలయాలకు కూడా ఇది ఒక హెచ్చరిక. బ్లాటెన్ గ్రామం మట్టిలో కలిసిపోయిందనే మాటలతో మన హిమాలయాలకు ఇది ఒక హెచ్చరిక. స్విట్జర్లాండ్ లో బ్లాటెన్ గ్రామం పాతాళానికి కప్పబడిపోయి ఉన్న దృశ్యాన్ని చూస్తే ఒక్క నిమిషంలో ఒక శాంతమైన పర్వత ప్రాంతం, అక్కడ ప్రజల జీవితాలు, వారి జ్ఞాపకాలు అన్ని హిమానీ నది కుప్పకూలడంతో ఏర్పడిన భూస్థలంలో మట్టిలో కలిసిపోయింది ఆ ఊరు. కానీ ఇది కేవలం స్విట్జర్లాండ్ విషయం మాత్రమే కాదు, ఇది హిమాలయాల వద్ద ఉన్న భారతదేశానికి కూడా ఒక హెచ్చరిక. స్విట్జర్లాండ్ దుర్ఘటన తర్వాత భారతదేశంలో హిమాలయ పర్వతాలు కూడా అదే ప్రమాదంలో ఉన్నాయని శాస్త్రజ్ఞులు హెచ్చరిస్తున్నారు. హిమాలయాల్లో 50,000కు పైగా హిమానీ నదులు ఉన్నాయి. ఇవి ప్రతి సంవత్సరం 5 నుంచి 20 మీటర్ల వేగంతో కరుగుతున్నాయి. 2013లో కేదార్నాథ్ ప్రవాహం, 2023లో సిక్కిం గ్లేసియర్ పేలడం వంటి సంఘటనలు ఇది ఉదాహరణగా చెప్పవచ్చు. ఇవి ఇంకా పునరావృతం అవుతాయని. హిమాలయాలు కుప్పకూలితే ఏమవుతుంది? గంగా, యమున, బ్రహ్మపుత్ర నదులు మూలాలు ఎండిపోతాయి. ఉత్తర భారతదేశం మొత్తం నీటి సరఫరా ఆగిపోతుంది, వ్యవసాయం ఆగిపోతుంది, హైడ్రో ఎలక్ట్రిక్ శక్తి అన్ని ప్రభావితం అవుతాయి. గ్లేషియర్ సరస్సులు పేలి ప్రవాహాలు వచ్చే ప్రమాదం కూడా ఉంది. దీనంతటికీ కారణం ఏంటి? కార్బన్ ఉద్గారాలు, అడవుల నరికివేత, అతిగా నిర్మాణాలు, ఇవన్నీ హిమానీ నదుల్ని కరిగించి భూస్థలనాలను ప్రేరేపిస్తున్నాయి. స్విట్జర్లాండ్ లాంటి అధునాతన దేశాలు కూడా ఈ ప్రమాదాన్ని ఆపలేకపోతున్నాయి. అలాంటిది మన ఇండియా, భారతదేశం ఎలా నిరోధిస్తుందో ఒక్కసారి ఆలోచించండి. ఇది మాటలు చెప్పే సమయం కాదు, చర్య తీసుకోవాల్సిన సమయము. ఆ ఊరు మట్టిలో కలిసిపోయింది అనేది కేవలం ఒక గ్రామం కథ కాదు, ఇది మన భవిష్యత్తుకు హెచ్చరిక. హిమాలయాలు కూడా అదే మార్గంలో ఉంటే మనం ఇప్పుడే పర్యావరణ పరిరక్షణ, స్థిరమైన అభివృద్ధిపై దృష్టి పెట్టాలి. లేకుంటే రేపు మన ఊరు కూడా మట్టిలో కలిసిపోవచ్చు. ప్రకృతితో యుద్ధం చేస్తే ప్రకృతి మనల్ని మట్టిలో కలుపుతుంది. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే please like, share, subscribe Srujana digital space studio. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఈ సందేశాన్ని అందరికీ పంపించండి. ప్రకృతిని రక్షించడం మన అందరి బాధ్యత. Thank you. Srujana digital space studio.